ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వరకు ఒక ఏజ్ గ్రూప్ అండి. తర్వాత ముప్పై ఆరు నుంచి నలభై ఒకటి ఒకటి, ముప్పై ఆరు నుంచి యాభై వరకు అది నలభై తొమ్మిది వరకు, యాభై నుంచి అరవై తొమ్మిది వరకు ఇంకో ఫోర్ డివి ఫోర్ గ్రూప్స్ అనమాట. సో అరవై దాటిన తర్వాత అరవై ఐదు దాటిన డెబ్బై ఐదు వరకు అబౌట్ టెన్ పర్సెంట్ కేసెస్ రావచ్చు. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వరకు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు వరకు వచ్చేదాంటే అబౌట్ ఫిఫ్టీన్ పర్సెంట్. ఇరవై ముప్పై ఆరు నుంచి నలభై ఒకటి వరకు అంటే నలభై తొమ్మిది సారీ నలభై తొమ్మిది వరకు వచ్చే ఏజ్ గ్రూప్లో కూడా అబౌట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తాయి. నలభై తొమ్మిది నుంచి అరవై ఎక్కువ కేసులు చూస్తాం మనము, about thirty percent thirty five percent breast cancers అన్నీ ఈ ఏజ్ గ్రూప్లోనే ఉంటాయి, నలభై తొమ్మిది నుంచి అరవై ఐదు వరకు.